నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి? ఇక్కడ జరుగుతున్న ఈ ప్రకృతి వ్యాలీలో జరుగుతున్న ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి మేడం.
నా పేరు సుధా, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. ఇక్కడ ధ్యాన ప్రసాదం ఎంత బాగుందంటే డే బై డే అమృతాహార, మామూలు ఆహారం కాదు, అంత బాగుంది. ఎక్కడా దొరకని అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా చాలా బాగుంది.
Thank you madam. నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఈ ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి సార్.
నేను కపిలేశ్వరం మండలం, తూర్పుగోదావరి జిల్లా అంగర నుంచి వచ్చానండి. అంగరలో మేము 18 మంది గ్రూప్గా వచ్చాం. మా వాళ్ళు ఇంకా వచ్చేస్తున్నారు. ఇక్కడ నేను నా పేరు వల్లూరు వీర వెంకట సత్యనారాయణ చౌదరి. అంగర కపిలేశ్వరం మండలం అంతా కూడా ధ్యాన ప్రచారం అద్భుతంగా చేస్తూ ఉంటాం. ఈ రాజుగారు కూడా మా pyramid నేనే ఓపెన్ చేశారు, గజపతి రాజుగారు. ఈయన ఇక్కడ మరి ఈ రోజు ఎంత అద్భుతంగా జరుగుతుందంటే కారణం దానికి మన గుర్తుల్యులు శ్రీ పితామహ Patriji సార్. అంతటి అద్భుతమైనటువంటి ఎక్కడెక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇక్కడ అద్భుతమైన భోజనాన్ని చేసి ఇంత అద్భుతమైన భోజనం పెట్టడం కూడా గ్రేటే కదండి. ఇలా అరిటాకుల్లో ఇక్కడ కూర్చుని ఇక్కడ అందరూ తినడం అంటే, అందరికీ వడ్డన చేయడం అంటే ఇది మామూలు విషయం కాదండి. ఎన్నో చూస్తూ ఉంటాం మనం. ఇటువంటిది జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇక్కడ సేవకులైతేనేమి, వంటవారైతేనేమి, వడ్డించేవారైతేనేమి ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటున్నారంటే దానికి కారణం ఈ యొక్క ప్రకృతి యొక్క మాత్యం. అటువంటి కార్యక్రమాన్ని నెరవేరుతున్నందుకు మరి మన Patriji సార్కి, అలాగే వచ్చినటువంటి గజపతి రాజు గారికి, జగపతి రాజు గారికి మన అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరింత రాబోయే సంవత్సరంలో మరింత ఉధృతంగా జరగాలని, ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
చాలా చక్కగా చెప్పారు sir. Thank you, thank you so much. నమస్తే అమ్మ, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ జరుగుతున్న ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి.
ధ్యాన ప్రచారం తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చానండి. తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాను. చాలా చాలా బాగుంది. మరి ఎంతో ఆనందం, ఎంతో ఇంకా ఎంత ఆనందం అంటే ఆనందం. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేస్తుంది, మొత్తం దేశం ఎంత ఎంతైతే ఊరు ఉందో అక్కడ ధ్యాన ప్రచారం. మరి ఎంతో నేను పాంప్లెట్ పంచి పెడతాం, ఇక్కడ ఆకులు తీస్తాం, ఇక్కడ గిన్నెలు తోముతాం. మరి భలే నేను ఎంత ఎంజాయ్, ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత ఆనందంగానే ఉన్నాను నేను. ఇక్కడ ఆకులు తీస్తాం, ఇక్కడ గిన్నెలు తోముతాం, ఇక్కడ అన్నదానం వడ్డిస్తాం, సాంబార్ వడ్డిస్తాం, అన్నదానం వడ్డిస్తాం. మరి ఇంక ఎలా పడితే మరి ఎంత ఆనందం అంటే ఆనందం. ఇంకా తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాను నేను.
Thank you madam.
గురువు గారు అయితే నన్ను మరి మరి తెగ మెచ్చేసుకుని కూడా నన్ను, మా పాపనేటి నన్నేటి మరి నువ్వు సేవ చెయ్యాలి, నువ్వు ఆ గిన్నెలు తోవాలని చెప్పారు Patriji సార్ నన్ను. పేరవారం వర్కు మరి శాకాహారం మంది తిరుగుతాం, పాంపడ పంచి పెడతాం. మా సార్ అన్నారు పాంపడ పంచి పెట్టాలన్నారు. నా పేరు ఏటని అడిగితే నీ పేరు భాగ్యమే అన్నారు Patri సార్.
మరి చేశాను మరి గురువు గారు అంటే.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you.
మీకు కూడా స్టాండ్ అండి. మీది ఏ ఊరండి మీది?
ఇక్కడికి వస్తున్నారు కదా, మీ పేరు, మీరుండే ప్రాంతము, ప్రతి సంవత్సరం మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ధ్యాన ప్రసాదం ఎలా ఉందో మీ మాటల ద్వారా వినాలనుకుంటున్నాము, చెప్పండి.
వస్తుంది. చెప్పరా.
నా నా పేరు సంతోష్ మేడం.
అటు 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 దగ్గర
నా పేరు సంతోష్. ప్రతి ఇయర్ వస్తున్నాం. అంతా బాగుంది.
చెప్పండి. ఇంకా
ఇక్కడంతా ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఇయర్ వస్తున్నాం. తినని పర్లేదు,
లాస్ట్ సంవత్సరానికి ఇప్పటికి ఇంకెలా ఉంది చెప్పండి.
డిఫరెన్స్ పర్లేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
3 ఇయర్స్ వస్తుంది.
dhyanam చేస్తున్నారా?
చేస్తున్నాను.
శాకాహారిగా మారారా?
మారాను.
ఇంకా ధ్యాన ప్రచారం చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేస్తున్నాను.
ఇక్కడ ఏదైనా సేవ చేయడానికి వచ్చారా?
అంటే dhyanam చేయడానికి వచ్చాను.
ఇక్కడ ఎలా ఉంది ప్రసాదము, అరటాకు భోజనము?
బాగుంది మేడం. బాగుంది మేడం ఇక్కడంతా.
Thank you, thank you.
సరే.
నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ధ్యాన ప్రసాదం ఈ వ్యాలీలో ప్రతి సంవత్సరము ధ్యాన ప్రసాదం పెడుతున్నారు కదా, ఇక్కడ మీ అనుభూతి ఏంటి, మీ అనుభవాలు ఏంటి చెప్పండి సార్.
నా పేరు రాములండి, దేనికి రాములు, యాదవోలు, పశ్చిమ గోదావరి జిల్లా, దేవరపల్లి మండలం. దేవరపల్లి మండలం. చాలా బాగుంది ఇక్కడ, సూపర్గా ఉంది, అన్నీ బాగా ఉన్నాయి, అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయి. మొత్తం 15 మంది దాకా వచ్చామండి యాదవుల నుంచి. 15 మంది, 20, 15 మంది పైన ఉంటామండి. చాలా సూపర్గా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. బాగుంది.
Thank you sir, thank you. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు, ప్రతి సంవత్సరం ఈ ప్రకృతి వ్యాలీలో జరుగుతున్న ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి.
మాది అమలాపురం దగ్గర పుల్లెట్గూరండి. నా పేరు బేబీ. మేము ప్రకృతి వ్యాలీ వస్తున్నామండి. ఇక్కడ మేము ఎక్కువ సేవ చేస్తామండి. ధ్యాన ప్రసారం మాదంతా ధ్యాన కుటుంబము. కానీ ఇక్కడ మేము సేవ చేసింది మాకు ఎంతో ఆనందంగా ఉంది. వంటకాలు కూడా చాలా బాగా చేస్తున్నారు అందరూ కూడా. మేము వడ్డిన తిండే అందరూ ఆనందం పడుతున్నారు సారు. ఎంత అద్భుతంగా ఉన్నది. నిజంగా ఎక్కడికి వెళ్ళినా సేవ చేస్తాము, అందరికీ కూడా ఇలాగే పంచుతూ ఉంటాము. కానీ ఈ వంటకాలు చూస్తుంటే మాకు ఎంతో బాగుంది. అలాగే జగపతిరాజు గారు కూడా మేము చేయలేని ఆనందం పడుతున్నామండి. వంటకాలు కూడా చాలా రుచికరమైన వంటలు. కానీ మేము ఎక్కువగా సేవ చేస్తాము, ప్రచారంలో కూడా ఉంటామండి. ఎక్కువ సాధన మాదంతా ధ్యాన కుటుంబం.
Thank you madam, thank you.
నమస్తే మేడం, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి సంవత్సరం ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం జరుగుతుంది కదా, అరటాకు భోజనం జరుగుతుంది కదా, మీ అనుభూతులు, మీ అనుభవాలు చెప్పండి మేడం.
నా పేరు మంగాదేవి, నేను కాకినాడ నుంచి వచ్చాను. కానీ ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వ్యాలీలో ఈ సంవత్సరానికి ప్రతి సంవత్సరం కూడా అద్భుతం అనేది చాలా బాగా పెరుగుతూ ఉంది. చాలా చాలా బాగుంది. అరిటాకు భోజనమే కాదు, ఆల్ ఐటమ్స్ అందరూ మెచ్చుకోవడమే కాదు, తినేవాళ్ళు కూడా సంతృప్తిగా తిని వెళ్తున్నారు, భోంచేసి వెళ్తున్నారు. మేము వడ్డిస్తున్నాం, ఏదో ఒక సేవలో ఉంటాను నేను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా బాగా మెరుగుపడతా ఉంది. తర్వాత మేము ప్రకృతి వ్యాలీకి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాము. ఈ 10 days ఉంటాం ఇక్కడ. రాజుగారికి మేము చాలా హెల్ప్ ఇక్కడ చేయటం చాలా వరకు చేస్తాం. అలాగా రాజుగారు ఇంత గొప్పగా చేయటం అనేది చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం మేమంతా. Thank you.
Thank you madam. నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి? మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నారుగా ప్రకృతి వ్యాలీకి, ఇక్కడ అన్నప్రసాదం ఎలా జరుగుతుంది, మీ అనుభూతులు ఏంటి, మీ అనుభవాలు ఏంటి చెప్పండి సార్.
వస్తున్నా వస్తున్నా అన్నీ బ్రహ్మాండం. నా పేరు బిసిటి వెంకటేశ్వరరావు, భీమవరం తాలూకా, వీరవాసరం మండలం, కొన్నితోట గవరపేట మాది. ప్రతి సంవత్సరం వస్తున్నాను. సంవత్సరానికి సంవత్సరానికి ఇక్కడ మంచి బ్రహ్మాండంగా ఉంటున్నాయి. అలాగే ఈ నీళ్ళు ఉన్నది ఈ ఏడు ఉండలేదు, ఈ సంవత్సరం ఉన్నది వచ్చే సంవత్సరం ఉండలే, అంత బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతిది కూడా. ఈ భోజనాలు కూడా పెళ్లి భోజనాలు కూడా ఉండవు, అలా అంత అమృతంగా ఉన్నాయి పెళ్లి భోజనాలు కూడా. భోజనాలు కూడా ఏది కావాలితే అది, ఏది సప్లా మొత్తం వాటర్ కాదు, మంచినీళ్ళు కాదు, పెరుగు కాదు, అరిసెలు, బూర్లు, గవ్వలు, పోకుండలు అన్ని మంచి పెళ్లిలో కూడా వేయరు, అలా అలా వేస్తున్నారు ఇవన్నీ. PMC ఛానల్లో PMC వారు కూడా ఎక్కడంటే అక్కడ, ఎక్కడ ఒక ఏ మారుమూలనైనా సరే PMC ఛానల్ వాళ్ళకి ఒక ధన్యవాదాలు. నేను ఒక ఆయుర్వేద డాక్టర్ నన్ను. మా Patriji గారి పేరు మీద తేలుకుంటున్నందుకు పంటి నొప్పికి ఫ్రీ వైద్యం చేస్తాను ఎక్కడైనా సరే. కడతాలు కాదు, ఇది కాదు, పేరవరం కాదు, ఎక్కడైనా ఫ్రీగా వైద్యం చేస్తాను. కొన్ని మందులు ఉన్నాయి, కొన్ని అవి గ్యారంటీగా తగ్గుతాయి మన మందులు. నా నెంబరు 9989374549 45.
Okay sir, thank you sir. నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి? ప్రతి సంవత్సరం ఈ ప్రకృతి వ్యాలీకి మీరు వస్తున్నారా లేదా ఈ సంవత్సరమే వస్తున్నారా? మీ అనుభూతులు, ఇక్కడ జరిగే అన్నదానం, అన్నప్రసాదం గురించి చెప్పండి.
మా మా తూర్పుగోదావరి జిల్లా అండి. మాది దేవరపల్లి మండలం యాదవోలు. మేము ఒక 25 మంది వచ్చామండి. ఈ సంవత్సరం వచ్చాం. అని కడతాలో అన్నీ పెద్ద తిరుపతి అన్నీ వెళ్తున్నాం. ఈ సంవత్సరం కొత్తగా వచ్చాం కానీ చాలా బాగున్నాయని అన్ని చోట్ల కన్నా ఇక్కడే డిఫరెంట్గాను టేబుల్ సిట్టింగు, అట్టాకు భోజనాలు, రాజుగారి భోజనాలు అంటే రాజుగారి లాగానే ఉన్నాయండి. మరి ఎంత అక్కడ తగ్గే లేదు అన్నారా?
ఒకసారి వెళ్తే ఏంటో అలాగే వేస్తున్నావు అంటే పుల్లుగా వేయాలి, అసలు ఎవరికి తగ్గొద్దు అని ఆయన మళ్ళీ నన్ను కేకేసి అడిగారు. కాదు రెండోసారి వేస్తున్నాను సార్ అన్నాను. కానీ చాలా ఆనందంగా మళ్ళీ మళ్ళీ ఇంకెంతకంటే డిఫరెంట్ అవుద్దండి. మాదంతా జాన కుటుంబం అండి. మాది యాదవోలు మండలం, ఒక 25 మంది వచ్చాను. Okay madam.
Thank you sir. నమస్తే అమ్మ, మీ పేరు, మీరుండే ప్రాంతము, మీరు ఇక్కడికి వస్తున్నారుగా, ప్రకృతి వాళ్ళకి ప్రతి సంవత్సరం వస్తున్నారు కదా, ఇక్కడ అరటాకు భోజనము, ధ్యాన ప్రసాదం ఎలా ఉందో మీ మాటల ద్వారా చెప్పండి.
వాళ్ళ నాకు అవన్నీ తెలియవు కుదరా.
ఎలా ఉంది ఇక్కడ భోజనం తింటున్నారు కదా, అదే చెప్పండి.
బాగుంది, బాగుంది, బాగున్నది అమ్మ, బాగున్నది. ఇక్కడ ఒకటి అయోధ్యపురం వెళ్ళినట్టున్నది అమ్మ. ఈ పొద్దు డ్యాన్సులు చూసామే, శివుడు ఉన్నట్టున్నది, కృష్ణ పరమాత్ముడు ఉన్నట్టున్నది, అదంతా మధురము. కానీ సరే.
Thank you, thank you. నమస్తే అమ్మ, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ధ్యాన ప్రసాదం జరుగుతుంది కదా, ప్రతిరోజు 11 రోజులు జరుగుతుంది కదా, ఈ అరటాకు భోజనము దీని గురించి చెప్పండి.
మాది శ్రీకాకుళం జిల్లా కాజూరు గ్రామము. ఇక్కడికి ధ్యానంకి వచ్చాము. మీ దయ వల్ల ఈ భోజనం, మంచి భోజనం మాకు దొరికింది, సేకరించారు. మీ యొక్క దయ వల్ల ఇదే నమస్తే చెప్పడం.
మీరు ఎక్కడి నుంచి, ఇక్కడ ఊరు పేరు ఏంటి మీది?
శ్రీకాకుళం జిల్లా కాజూరు గ్రామము, కంచిలి మండలము, కవిటి మండలము.
ఓకే ఓకే. ఇక్కడ భోజనాలు ఎలా ఉన్నాయి?
భోజనాలు మరి చెప్పక బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. మాకు చాలా సంతోషం. అదే దయచేసి మీ అందరికి నమస్కారం. మీ అందరి దయ వంచి ఇక్కడికి వచ్చాము. జ్ఞానము విన్నాము, అది ముందుకు మాకు తెచ్చారు. చాలా చాలా సంతోషం.
Thank you అమ్మ. నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ 11 రోజులు అన్నప్రసాదం జరుగుతుంది కదా, అరటాకు భోజనం గురించి చెప్పండి సార్.
నమస్తే మేడం, మాది కోనసీమ జిల్లా టేకి గ్రామం. మేము కూడా ప్రకృతి pyramid ధ్యాన మందిరం స్టార్ట్ చేసామండి. ఇక్కడైతే మేము 2-3 సంవత్సరాల నుంచి వద్దాం అనుకుంటున్నాం. మన రాజుగారు మా ఇంటికి 2-3 సార్లు వచ్చారండి జ్యోతి ద్వారానే. మహా అద్భుతం. చూడాలి చూడాలని ఇవాళ పొద్దునండి నేను ఆల్రెడీ pyramid వర్క్ చేస్తున్నాను ఇంటికాడ. వర్క్ జనం మీద అప్పచెప్పి మళ్ళీ పొద్దున్న నేను 8 గంటలకి 11 మందితో బయలుదేరి ఇప్పుడు 6:00కి వచ్చామండి. రాగానే ఇక్కడ అద్భుతమైన సేవ అంటాకు భోజనంతో ఇంకా చెప్పలేంది. ఎందుకంటే రాజులు ఒక బూరన్నా తినాలని ఊరు పూర్వం. అలాగే రాజులు భోజనం అంటే మన జగపతి రాజు గారికి గట్టిగా క్లాస్ కొట్టుకోవాలి. అలాగే మన బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, అలాగే స్వర్ణమాల అమ్మగారికి, అలాగే మనం ఎక్కడున్నా ఏ అడవుల్లో ఉన్నా సరే మనం వెలుగులోకి తీసుకొచ్చేది మన PMC channel. ముందు దానికి మన కృతజ్ఞత భావం చెప్పుకోవాలండి. ఓకే అండి, thank you. మనం టేక్ నుంచి ఇలా 11 మంది వచ్చామండి. ఓకే అండి, మా మాస్టర్స్గా అందరికీ కూడా thank you, thank you. Okay madam.
Thank you sir. నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి సార్.
Thank you అండి.
నమస్తే మాస్టర్స్, నా పేరు శ్రీనివాస్ అండి. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అండి. నేను నిన్నే వచ్చానండి. ఈ Patriji ధ్యాన మహాచక్రం ఈ నెల 11 నుంచి జరుగుతుందండి. ఇక్కడ ఎంతో వైభోగంగా ఉందండి. ఇక్కడ పల్లెలు వాతావరణం అద్భుతంగా ఉందండి. గిరిజనుల ప్రాంతం అండి ఇదంతానే. ఎంతోమంది ధ్యానులుగా తయారయ్యారు ఇక్కడ. సార్ ఎప్పుడు ఇక్కడ క్లాసులు పెడుతుంటారండి జగపతిరాజు గారు. వీళ్ళందరికీ ఫుడ్ పెట్టడం, dhyanam నేర్పించడం. ఈ పక్కన ఒక గ్రామం ఉందండి, అక్కడ కూడా వెహికల్ మీద ఫుడ్ పట్టుకెళ్ళి, కాశీపట్నం అండి అది, కాశీపట్నంలో కూడా ఫుడ్ పెడుతుంటారండి ఎప్పటికప్పుడు. ఈయన ఎంతో సర్వీస్ చేస్తుంటారండి. ఇంత ఈ గిరిజనులు మాట్లాడడం రాదు వాళ్ళకి, ఆయన వీళ్ళు dhyanam నేర్పించి వాళ్ళని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకొచ్చారండి. మన జగపతిరాజు గారికి చాలా చాలా thanks చెప్పుకోవాలండి. మన Patriji గారు ఏం చెప్పారో అదే మార్గంలో మన వాళ్ళందరినీ నడిపిస్తున్నారండి. ఈ గిరిజనుల్ని చేరదీసి ఎంతో ప్రేమతత్వంతో ఆయన అందరికీ dhyanam, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఇలాంటివన్నీ నేర్పుతున్నారండి. ఆటలు పాటలు కూడా నేర్పుతున్నారు. పిల్లలు ఎప్పుడైనా వచ్చినా, ఏ టైంలో వచ్చినా సరే వాళ్ళకి టిఫిను వండి పెడుతుంటారండి. ఎప్పుడు కూడా ఇక్కడ వంట సెక్షన్ ఉంటుందండి. నెలకి 2-3 క్లాసులు జరుగుతుంటాయండి. ఈ ప్రకృతి వ్యాలీ ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారండి. ఎంతో అద్భుతంగా ఉందండి ఈ ప్రకృతిలో గడపడం. అక్కడ వాటర్ ఫాల్స్ నది ఉందండి, అక్కడికి వెళ్ళి స్నానం చేస్తుంటారండి. ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతున్నారండి. ఎంతో ఎనర్జీని తీసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కల కొండలు కోనలు చూసి ఇక్కడే ఉండాలనిపిస్తుందండి. ఇక్కడికి వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళాలనిపించదండి. అంత అద్భుతంగా ఉందండి. మరి సారు ముందు చూపుతో పెడతారండి ఏది చెప్పినాను. మనం జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji వారు, ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఈ అడవిలో ఇంతలాగా తీర్చిదిద్దినందుకు ఆయనకి నిజంగా శిరసు వంచి నమస్కారం చేసుకోవాలండి. మనుషులుగా వచ్చిన వాళ్ళని దేవుళ్ళుగా తయారవుతున్నారండి. ఇక్కడికి వచ్చి ఎంతో ఆనందం పొందుతున్నారండి, ఎంతో ఎనర్జీతో వెళ్తున్నారండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి PMC channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you, thank you.